తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, చాలామంది మ్యాంగోస్‌లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఆ వెరైటీస్ ఏంటి? అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. చాలామంది రైతులు కూడా మ్యాంగోస్‌లో ఏదో ఒక 2 ఇండియన్ బ్రీడ్స్‌కి సంబంధించినవి పెంచుతూ ఉంటారు. సో, వాటినే మార్కెట్‌లోకి తీసుకెళ్ళడం, అమ్మడం రొటీన్ ఇదంతా. బట్ మియాజాకి అనేటువంటి ఒక సీడ్ అది వరల్డ్‌లోనే కాస్టెస్ట్ సీడ్. అంతేకాకుండా అది పెంచాలి అంటే పెంచలేమని చెప్పేసి కూడా చాలామంది రైతులు వదిలేశారు. అసలు దాని గురించి చాలామంది రైతులు సెర్చింగ్ చేయడమే తప్ప అసలు అది ఎలా ఉంటది? ఆ కాయ ఎలా ఉంటుంది? అది మన దగ్గర పండుతుందా? పర్టిక్యులర్‌గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లలో పంట పండియొచ్చా? యెస్. నిజంగా పండియొచ్చు. నా వెనక మీరు చూస్తుంది ఇప్పుడు అదే చెట్లు. వీటికి సంబంధించి కంప్లీట్‌గా మనతో మాట్లాడేందుకు ఎక్స్ మాజీ మంత్రివర్యులు ప్రతాప్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన మన నంద్యాలకు మనం రావడం జరిగింది. ఆయన ఫామ్‌లోనే ఇప్పుడు మనం ఉన్నాము. ఆ ఫామ్‌లోనే ఉన్నటువంటి చెట్లకి కాయలు మనం చూస్తే రియల్‌గా నేను ఫస్ట్ వచ్చినప్పుడు షాక్ అయ్యాను. నిజంగా ఇవి ఆ చెట్లేనా సార్? నిజంగా మియాజాకి చెట్లేనా అనంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పేసి కూడా ఒక చెట్టు చూపించారు. సో, కంప్లీట్‌గా మాట్లాడదాం. Hi sir.
Hi.
Sir, నాకు నిజంగా మీ ఫామ్‌కి రాగానే ఒక షాక్ ఇచ్చారు. ఆ షాక్ ఏంటంటే మియాజాకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో కూడా పండుతది అనేది నిరూపించింది నాకు. సో, ఎందుకంటే చాలామంది రైతుల ఫీలింగ్ ఏంది, డౌట్ ఏంటి అనంటే అసలు ఈ సీడ్ ఇక్కడ పెరుగుతదా? మన టెంపరేచర్‌ని తట్టుకోగలుగుతదా? అది కంప్లీట్‌గా కొంత కూల్ వెదర్ ఉండాలి, కూల్ టెంపరేచర్స్‌లో ఉండాలి. దానికి వాటర్ లెవెల్స్ గానీ ఇవన్నీ కూడా చూసుకోవాలి అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. అండ్ చాలామందికి తెలియదు కూడా. నిజంగా మ్యాంగో బిజినెస్ ఏదైతే ఈ మ్యాంగో తోటలు పెంచేటువంటి రైతులకి ఇదొక బ్రీడ్ ఉందన్న విషయం కూడా చాలా మందికి తెలియదు. సో, పర్టిక్యులర్‌గా మీ బ్రీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? సో, ఇది ఇక్కడ పండుతుంది అన్నటువంటి ఆలోచన ఎట్లొచ్చింది?
మొదటి నుంచి కూడా నాకు కొంత ఇంట్రెస్ట్, కొత్త వెరైటీస్ తీసుకురావడం, చూడడము, యూట్యూబ్ చూడడము. యూట్యూబ్ చూసిన తర్వాత వదిలిపెట్టేది లేదు. మళ్ళీ వానికి ఫోన్ చేయడము, వాడు ఎక్కడున్నాడో పోవడం, ఆ ఫామ్కి పోవడం, ఇది చేస్తాను. నాకు జూన్ జూలైలో మామూలుగా బంగ్లాదేశ్లో ఈ మేళా జరుగుతుంది, మ్యాంగో మేళా. ఒక 30 to 40 varieties డబ్బాలలో పెట్టేసేసి ఆ చూడడానికే మనకు 3 hours 4 hours పడుతుంది. ఇట్లా జరుగుతుంది అని చెప్తే నేను I went Bangladesh. So నేను పోయిన తర్వాత ఏమైందంటే అది ఎగ్జిబిషన్ అయిపోయింది. సో అక్కడ ఉన్నటువంటి నర్సరీలు అన్నీ చూసుకుంటూ వచ్చాను, అక్కడ ఉన్నటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళతోటి. బట్ అదే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇండియా నుంచి ఒక ఎక్స్ మినిస్టర్ వచ్చాడంటే they given lot of respect and they taken very బాగా కేర్ తీసుకున్నారు, బాగా ఈ చూపెట్టడం కానీ.
సో అక్కడి నుంచి నేను ఒక 1400 ప్లాంట్స్ తెచ్చాను. తెచ్చి ఎస్పెషల్లీ అక్కడి నుంచి ఇక్కడ ఉన్నటువన్నీ కూడా ఎగ్జాటిక్ వెరైటీసే, ఏది ఇండియన్ వెరైటీస్ లేవు ఇక్కడ ఉన్నటువన్నీ కూడా. కానీ ఒక్కొక్క రోలో నేను 20 20 2 2 రోస్ కింద 20 20 ప్లాంట్స్ వేసుకుంటూ వచ్చాను. ఆడు వచ్చేసి బారీ 4 వేసాను, క్యూజా వేసాను, రెడ్ ఐవరీ ఉంది, మియాజాకి ఉంది, BN7 ఉంది. అట్లా వేసుకుంటూ వెళ్ళాను అక్కడ లాస్ట్ దాకా మొత్తం కలిసి ఒక 1000 ప్లాంట్స్ వేసాను. సో అన్ఫార్చునేట్లీ అన్నీ నాకు రాలేదు, చాలా చోట్ల పోయినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు హోల్స్ చేసి తయారు చేసి పెట్టుకుని ఎండ ఎక్కువ ఉందని ఆగా. ఇప్పుడు దానికోసం మళ్ళీ పోయి తెచ్చుకున్నాను. మీరు ఇప్పుడు చూసాను నర్సరీ ఈ గ్యాప్ ఫిల్లింగ్స్ అన్ని చేయడానికి. ఇది యాక్చువల్గా నాకు కూడా, మీకు ఒక్కరికి కాదు, నాకు కూడా షాక్. ఈ ఇయర్ ఫస్ట్ వచ్చినప్పుడు నేను మా సార్ని పిలిచాను, ఏందన్న పూర్తి ఇంత పొడుగు వచ్చింది ఏమని. నేను ఆ మియాజాకి అనే ఐడియాలోని కూడా నేను లేను అన్న తర్వాత చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ పంపించాము ఏది అన్న తర్వాత. అప్పుడు నాకు ఫస్ట్ బిగినింగ్లో తెలియలేదు. దాని తర్వాత దీని ఆకు బోట్ షేప్లో ఉంటుంది, షార్ప్గా ఉంటుంది, కాయ కాసే విధానం అన్ని తర్వాత everything I show in the video మీకు ఏంటి అనేది. Then it is Miyazaki తీసి చేసినది నేనే. ఓ గాడ్ అప్పుడు వేసాం కదా అని చెప్పేసి then I got it's Miyazaki. Then ఆయన కూడా పండు వచ్చేదాకా మనము చెప్పలేము ఏంటి అనేది. పండు వచ్చిన తర్వాత దాని కలర్ వచ్చిన తర్వాత దాని షేపు, గుత్తులు ఈ అంతా చూసి ఇది చేసిన తర్వాత this is taste. Already కచ్చికాయలు తిన్నాం. ఇంకా దీనికి ఏమంటే ఇది దాని నుంచి అదే ఫాల్ కావాలంట, రాలి పడిపోవాలి.
పడిపోవాలి.
ఒకటి రెండు పడ్డాయి, కట్ చేసి కూడా తిన్నాం. It's taste wise and all this. Actually అన్నిటికంటే దీనికి ఇదేమంటే దీంట్లో medicated value are more, medicated value more. And జపాన్లో ఇండో థర్మల్ స్టేటస్లో ఆర్టిఫిషియల్ ఎండ ఇచ్చి ఇండోర్లో చెట్టుకు 4-5 కాయలు పెట్టి వాళ్ళు టచ్ చేయకుండా చాలా హైజెనిక్ వేలో పండిస్తారు. ఆ యొక్క కలర్ మీకు ఇప్పుడు చూపెడతాను.
ఇది ఈ కవర్స్ పెట్టారు కదా సార్, కవర్స్ అంటే దేనికోసం ఈ కవర్స్ పెట్టారు?
అంటే ఈ గోల్డెన్ ఫ్లై అది రాకుండా ఉండడానికి. ఇది మొత్తం ఇట్లా రెడ్ కలర్లో విత్ డాట్స్ ఇవి వస్తాయి ఇట్లా. దాన్ని బట్టి ఈ ఆప్షన్లో 1 lakh to 2 lakhs 3 lakhs పోతుంది. 3 lakhs per KG. మీరు మీ దాంట్లో మీ గూగుల్లో కొట్టండి costliest mango in the world. మీరు కొట్టండి ఇప్పుడు మీరు costliest mango in the world
అవును,
మీరు కొట్టండి. సో ఉంది అక్కడ.
అరౌండ్ 2 to 3 lakhs వరకు ఉందంటే
నన్ను అడిగారు పంట పండిందంటే అరే ఏమో పోయి జపాన్ పోయి అమ్ముకుంటావా అని. జపాన్ పోయి అమ్మడానికి అది నేను వేసినా వచ్చింది. ఇది నాకు 100 రూపాయలు కిలో పోయినా కూడా వర్కౌట్ అయింది. ఎందుకంటే దీనికి దగ్గర దగ్గర 200 కాయలు మీద వచ్చాయి.
200 ఇవన్నీ ఫుల్.
చాలా కాయలు కనిపిస్తా ఉన్నాయి మనకి.
ఇప్పుడు అన్నీ పోయిన తర్వాత ఇప్పుడు 60-70 మాత్రం పెట్టాను. ఇది ఈవెన్ 300 to 400 grams దాకా ఉంది. అందులో ఈ ప్లాంట్ని పెద్ద కేర్ కూడా తీసుకోవాలి, మిగతా మాదిరి పెట్టిండు. కానీ సీ the difference, అన్నీ ఒకటేసారి వేసా. ఆ ప్లాంట్స్కు ఈ ప్లాంట్స్కు గర్త్ కానీ కాయ కానీ రావడం కానీ చాలా బాగా వచ్చింది. నేను అనుకోలేదు, I didn't expected ఇంత బాగా ఇంత తొందరగా ఇది వస్తుందని. ఇది
సో దీనికి టేస్ట్కి సంబంధించిన ఫ్లేవర్స్ ఎట్లా ఉన్నాయి సార్? అంటే మన రెగ్యులర్ మ్యాంగోకి మియాజాకి ఉన్నటువంటి ఫ్లేవర్స్
కొంత డిఫరెన్స్ ఉంది. బట్ ఇండో థర్మోస్టేటస్ అది పండించేది వేరు, అండ్ ల్యాండ్ టు ల్యాండ్ ఇది అవుతుంది. ఇంకా కచ్చికాయ తిని కొద్ది పండు పండు ఒక రకమైన తిన్నాం కానీ ఆ కొంత కాయలు కింద పడేటవి తిన్నాం కానీ, బట్ పండు అయిన తర్వాత దాని నుంచి ఆటోమేటిక్ అదే రాలాలి, మెత్తగా రావాలి. మీరు చూడండి ఎంత హార్డ్ ఉందో కాయ.
అవును, అంటే మనం పట్టుకుంటే కూడా చాలా గట్టిగా ఉంది.
It's take time, ఇంకా టైం పడుతుంది.
అంటే బేసిక్గా ఏంటంటే మన వెదర్కి తట్టుకుంటుంది అనేది మాత్రం.
అండ్ దీని పేరే సన్ ఆఫ్ the egg. దీని another name is son of the egg. ఇది ఎండను బాగా ఇష్టపడుతుంది. దీనికి 7 to 8 hours ఎండ కావాలి. ఎంత ఎండ ఇస్తే అంత బాగా వస్తుంది, అంత కలర్ వస్తుంది. సో ఇది మనకు బెస్ట్ సూటబుల్, హైలీ కమర్షియల్. ఇది నాకైతే చాలా బాగుంది.
సో నిజంగా ఈ ఫార్మర్స్ నిజంగా ఒక ఉంటది కదా సామెత, రైతు రాజు కావాలి అని అంటే పంట బాగా పండాలి అని అంటే మియాజాకి వాడాలి అని మాత్రం చెప్పొచ్చు.
మియాజాకి ఉన్నాయి, మిగతా క్రాప్స్ కూడా ఉన్నాయి. బనానా మ్యాంగో ఉంది, రెడ్ ఐవరీ ఉంది, తర్వాత బారీ ఫోర్ ఉంది.
అంటే ఇది చాలా కాస్ట్లీ కదా సార్. నిజంగా కూడా నేను గూగుల్లో చూసినప్పుడు కూడా అరౌండ్ 2 lakhs వరకు ప్రైస్ ఉంది ఇది మియాజాకి అనేది. అండ్ మోర్ ఓవర్ అది నిజంగా ఇండియాలో అండ్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇంత ఎండల టెంపరేచర్లో పెరుగుతుంది అని అంటే ఇట్స్ నిజంగా షాక్.
హైయెస్ట్ టెంపరేచర్.
హైయెస్ట్ టెంపరేచర్ ఉంటుంది మన దగ్గర. అందులో మళ్ళీ మీ నంద్యాల, ఆలగడ్డ, ఈ కర్నూలు ఈ ప్రాంతం ఇంకా హెవీ టెంపరేచర్ ఉంటుంది.
ఈ పర్పుల్ కలర్ టు ఇది purple colour, green purple turning into red.
Okay, last ఫైనల్కి మనకు రెడ్ కలర్లోకి వస్తుంది అది.
Red కలర్లో రావాలి.
ఓకే, సో స్టార్ట్ అయినప్పటి నుంచి 3 డిఫరెంట్ కలర్స్లో మారి లాస్ట్కి రెడ్లో మనకి చేతికి వస్తుంది. సో దానంతట అదే డ్రాప్ కావాలి మనకు.
డ్రాప్ అదే కావాలి. ఇది చూడండి ఆల్మోస్ట్ కలర్ ఇంకా కావాలి. ఇంకా ఎంత హార్డ్ ఉంది, ఇంకా it's take time. ఇది colour it is coming red.
పైనుంచి స్టార్ట్ అవుతుంది కొంచెం.
ఇది 300, 250 to 300 grams ఉంది. ఇది ఎక్కువ వెయిట్ రాదు. గుత్తులు గుత్తులు వస్తాయి, ఐదు ఐదు అవును.
దాదాపు 3 కాయలు ఈ విధంగా.
ఇంకా చాలా ఉన్నాయి రికార్డింగ్ ఇవన్నీ. అండ్ నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆటోమేటిక్గా కాయ దాని నుంచి అదే రావాలని. ఇదేదో పడినట్లుంది.
ఇది కాయ పండు అయిన తర్వాత దాని నుంచి అది ఆటోమేటిక్గా పడిపోతుంది.
ఇక్కడ నుంచి డ్రాప్ అయినట్టుంది.
ఇది చూడండి ఎంత హార్డ్ ఉందో, మీరు పట్టుకోండి.
అవును.
ఇది డెఫినెట్గా సాఫ్ట్ ఉంటుంది. ఇది చూడండి, ఇది మెత్తగా. అది మనం ఏం తెంచలే, ఆటోమేటిక్గా అది పడిపోయింది. ఫ్రెష్గా ఉంది చూడండి,
అవును. దానికదే డ్రాప్ అయిపోయింది, పడిపోయింది.
మనం తెంచలేదు.
మెత్తగా దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంది.
ఇది
ఇది చాలా గట్టిగా ఉంది, ఇది చాలా మెత్తగా ఉంది.
హార్డ్, it's take time
అండ్ మళ్ళీ రెడ్డిష్ కలర్లోకి వచ్చేసి కంప్లీట్గా కూడా మొత్తం రెడ్డిష్ కలర్లోకి వచ్చేసింది మనకి.
వస్తుంది, టర్న్ అవుతుంది.
సో నా చేతిలో ఉన్నది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనటువంటి మామిడికాయ. నిజంగా చెప్తున్నాను కదా, ఒకవేళ మీరు తినాలి అనుకుంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టండి. ఈ ఒక్క మామిడికాయ మీకు కావాలనుకుంటే 1,00,000 రూపాయలు పెడితే ఈ మామిడికాయ దొరుకుతుంది, అంత కాస్ట్లీ. సో నిజంగా సార్, మీకు ఇది చాలా అంటే చాలా గ్రేట్ థింగ్. నిజంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇంత ఎండలలో ఈ మియాజాకి మామిడి పండుతుంది అనేది
ఇది చూడండి సైజు, సీ the size.
అవును సార్, డిఫరెంట్ సైజ్ కూడా మనకు కనిపిస్తుంది.
పట్టుకోండి
అరౌండ్ ఒక 300 to 400 గ్రామ్స్ వరకు వస్తుంది.
చూడండి. ఇది మనము ఈసారి అంటే నాకు ఏం చేస్తానంటే చెట్టు పిచ్చి పిచ్చికి వచ్చింది నాకు మొదట కొంత అర్థం కాక అట్లా పెట్టేసా. నేను ట్రిమ్ చేసి కొద్ది పెట్టింటే I would have got a better size.
అంటే ఏ జాతి, So ఇది ఏ చెట్టు ఏ కాయ అనేది మనకు అర్థం కాకుండా వచ్చేసింది కంప్లీట్.
అంటే తెలుసు, బట్ ఇంత వస్తుంది అనుకోలేదు, ఇంత క్రాప్ వస్తుంది అనుకోలేదు. అండ్ అది ఆటోమేటిక్ ఇంతకు ముందే చెప్పా, దాని నుంచి అదే పడిపోవాలని.
అవును, ఆటోమేటిక్ మనం వచ్చేటప్పటికి ఇప్పుడు డ్రాప్ అయ్యింది, పండు అయ్యి ఉంది ఆల్రెడీ.
పడిపోయింది, పండై ఉంది.
సో నిజంగా సార్ చూద్దాం sir.
అది కట్ చేస్తాను.
Thank you so much.
<laughs>
So Miyazaki అనేది ఈ విధంగా ఉంటుంది. చాలామంది రైతులు ఈ పంట మన దగ్గర పండుతుందా పండదా అన్నటువంటి డౌట్తో ఉన్నారు. సో అలాంటి డౌట్స్కి మన ప్రతాప్ సార్ కంప్లీట్గా కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే నేను ప్రతాప్ సార్ ఫార్మ్స్కి చాలా సందర్భాల్లో వచ్చినప్పుడు కూడా డిఫరెంట్ పంటలు వేయడము, కంప్లీట్గా ఫ్రూట్స్లలో కూడా చాలా రకాలు పెట్టడము, ఇదంతా కూడా చేస్తూ ఉంటాడు. అండ్ అసలు మన దేశంలో దొరకనటువంటి పండ్లను కూడా, చెట్లను కూడా వివిధ ప్రాంతాల నుంచి వివిధ దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ పండిస్తూ ఉంటారు. ఇక్కడ ఎండలకు పెరుగుతుందా పెరగదా అని చెప్పేసి చాలామంది రైతులు భ్రమపడుతూ ఉంటారు. బట్ నిజంగా కూడా ఈ ఫామ్కి ఒక్కసారి వస్తే ఎన్ని రకాల పండ్లు పండియవచ్చు, ఉన్నటువంటి స్పేస్ని ఏ విధంగా వాడవచ్చు అనేది మాత్రం నిజంగా తెలుసుకోవచ్చు. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.